Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఏపీ డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అనేది విడుదలైంది. అయితే ఫైనల్ కీ వచ్చిన తర్వాత కూడా దానిలో కొన్ని మిస్టేక్స్ ఉన్నట్లు, అంటే కొన్ని ఆన్సర్స్ అనేవి మొదటి కీలో కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ ఇచ్చి రెండో కీలో తప్పు ఆన్సర్ని సూచించినట్లు కొంతమంది అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలామంది డిఎస్సి గ్రీవెన్సెల్కి కాల్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే మెయిల్స్ రూపంలో కూడా వారు మెయిల్స్ చేయడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన ఒక న్యూస్ అనేది కూడా సాక్షి మెయిన్ పేజ్లో రావడం జరిగింది. తప్పులు తడకగా డిఎస్సి ఫైనల్కి అంటూ ఎస్జిటి, ఎస్ఏపిఈ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టుల పేర్ల పేపర్లో గుర్తింపు అంటూ ప్రాథమిక కీలో కరెక్ట్గా ఇచ్చి ఫైనల్ కీలో మార్చా మార్చారంటున్న అభ్యర్థులు ఆధారాలతో బోర్డుకు దరఖాస్తు చేపట్టినా పట్టించుకోలేదన్న ఆవేదన అనే హెడ్లైన్స్తో రావడం జరిగింది. అలాగే ఎస్జిటి పేపర్లో కూడా తప్పులు ఉన్నాయని కొన్ని క్వశ్చన్ ఐడితో పాటు ఇక్కడ చూ చూపిస్తున్నారు మనకి పేపర్లో. అదేవిధంగా ఫైనల్ కీలో తప్పులపై ఫిర్యాదులు అంటే మెగా డిఎస్సి పరీక్షల ఫైనల్ కీ శుక్రవారం రాత్రి విడుదల చేశారు. దీనిపైన అభ్యంతరాలు తీసుకునేది లేదని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు ఇప్పటికే స్పష్టంగా ప్రకటించారు. ఫైనల్ కీలో వచ్చిన తప్పులపై విద్యాభవన్ హెల్ప్ లైన్ నెంబర్లకు అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ విషయాన్ని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి సైతం ధృవీకరించారు. ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు లేవని సాక్షికి తెలిపారు. వచ్చిన ఫిర్యాదుల అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడం జరిగింది. ఇది ఈ ఫైనల్ కీ మీద వస్తున్న అభ్యంతరాలుకి సంబంధించిన స్టేటస్. అంటే ఈ అభ్యంతరాలని డిఎస్సి హెల్ప్ లైన్ హెల్ప్ డెస్క్కి వారు అందరూ కూడా సమర్పిస్తూ ఉన్నారు. అయితే వారు కూడా తీసుకుంటున్నారు. ఈ విషయం మన కన్ డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ధృవీకరించారు. పై అధికారులకి వారు పంపిస్తున్నారు. అంటే పేపర్ సెట్టింగ్స్ ఎవరైతే ఉన్నారో వారికి పంపించి మరొకసారి దాన్ని ఒకసారి వెరిఫై చేయడానికి పంపిస్తాం పంపిస్తాము అన్నట్లు చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్గా మెరిట్ లిస్ట్ అని దానికోసం వివరాలు మనం అడిగినట్లయితే డిఎస్సి హెల్ప్ డెస్క్ వారు ఏం చెప్తున్నారంటే, ఫైనల్కి విడుదలైన ఏడు రోజుల్లో మెరిట్ లిస్ట్ అంటే విత్ నార్మలైజేషన్ నార్మలైజేషన్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ని విడుదల చేస్తాము. అయితే ఇక ఈ దీ ఈ మెరిట్ లిస్టు ఇచ్చే ముందే కొన్ని అభ్యంతరాలు వస్తున్నాయి. దీని మీద మన కన్వీనర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఇంకా చెప్పలేము. దాని మీద ఈరోజు ఒక క్లారిటీ వెలువడే అవకాశం ఉంది. కన్వీనర్ గారు ఇచ్చిన నిర్ణయం మేరకే ఆ నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. అంటే ఇక నార్మలైజేషన్ జరగాలి. నార్మలైజేషన్ ప్రాసెస్ ఇంకా జరగలేదు. ఎందుకంటే ఫైనల్కి వచ్చిన తర్వాత దాని మీద అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి. కానీ అభ్యంతరాలు స్వీకరించబడవని స్పష్టంగా మన డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారు మీడియా ముఖంగా మనకి అనౌన్స్ చేయడం జరిగింది. అది మనందరికీ తెలుసు. కానీ మా ప్రైమరీ కీలో కరెక్ట్గా ఇచ్చి ఫైనల్ కీలో తప్పుగా చూపిస్తున్నారు. దానికి ఆధారాలతో సహా మీరు ఫైనల్ కీలో మిస్టేక్ ఇచ్చారు అంటూ అభ్యర్థులందరూ కూడా అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వినతులను సమర్పిస్తూ ఉన్నారు. మరి దీన్ని పరిగణలో తీసుకొని మరలా ఒకసారి వెరిఫై చేయించి వాటిని కరెక్ట్ చేస్తారా, చేసి నార్మలైజేషన్ చేసి ఫై ఫైనల్ merit list అనేది రిలీజ్ చేస్తారా, లేదా ఇక వాటిని పరిగణలో తీసుకోకుండా డైరెక్ట్గా నార్మలైజేషన్ చేసి merit list అనేది విడుదల చేస్తారా అనేది ఆ క్లారిటీ అనేది ఈరోజు కన్వీనర్ గారు ప్రకటిస్తారు. దానికి అతను ఒపీనియన్ అనేది మాకు తెలియజేస్తారంటే హెల్ప్ డెస్క్ వారు చెప్పడం జరుగుతూ ఉంది. చూడాలి, దీని మీద ఏదో న్యూస్ అనేది ఈరోజు సాయంత్రంలోపు మనకు వెలువడే అవకాశం ఉంది. సో ఇది వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఏపీ డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ మీద ఉన్న అభ్యంతరాలని ప్రస్తుతం అందరూ కూడా సమర్పిస్తూ ఉన్నారు. దాన్ని పరిగణలో తీసుకొని రెక్టిఫై చేసి merit list విడుదల చేయాలని అందరూ కూడా ఆశిద్దాం. ఆ విధంగా మంచి నిర్ణయం తీసుకుంటారనుకుంటున్నాం. ఎందుకంటే దీని మీద పేపర్లో కూడా ఈనాడు నిన్న ఈనాడు పేపర్లో మనం చూసాం, అదేవిధంగా ఈరోజు సాక్షి పేపర్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ మరీ మొండిగా ఆలోచించకుండా వీటిని ఒకసారి పరిశీలించకుండా ముందుకు వెళ్ళే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఒక మంచి నిర్ణయం చేసి ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేకుండా డిఎస్సిని ప్రక్రియ పూర్తి చేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. అందువల్లనే కొంచెం ఆలస్యం జరుగుతూ ఉందని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఏపీ డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అండ్ merit లిస్ట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్తో మరలా మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Okay friends, thank you, bye.